సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురు సర్వకారణభూతా శక్తి గురు గణేశ శారదాంబాయే నమో నమః. నాకు మాట్లాడడానికి ఏం లేదు ఎక్సెప్ట్ this, ఈ శ్లోకం చెప్పడం తప్పించి నాకు ఇంకేం మాటలు రావట్లేదు. ముందుగా గురువులైనటువంటి పెరియవాకి నా నమస్కారాలు. మా నాన్నగారికి నేను చాలా కృతజ్ఞతలై ఉన్నాను, ఎందుకంటే ఆయన నన్ను ఈ పాఠశాలలో చేర్పించడం. అంతటికన్నా మించినది ఏంటంటే మా అందరికీ స్కాలర్షిప్ ఈ శాస్త్ర సరణి అన్న పాఠశాలలో చదువుతున్నందుకు, బీయింగ్ మెరిట్ స్టూడెంట్స్ మా అందరికీ 100% స్కాలర్షిప్ వస్తుంది. సో చాలా, నేను ఒక పేద బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన దాన్ని. మా నాన్నగారు నా ఫీజు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అనమాట. అలాంటి పేద బ్రాహ్మణులకు, బ్రాహ్మణ స్టూడెంట్స్ విద్యార్థినికి చదువు అన్నది చాలా ముఖ్యం. వాళ్ళకి చాలా ఆశలు ఉంటాయి. అవన్నీ నెరవేర్చింది ఏకైక వ్యక్తి ఓన్లీ పెరియవా వల్లనే అవుతుందని నేను భావిస్తున్నాను. So Shastra Sharani is taken, it is the Patashala which was named by Periyava, which is taken from Mooka Panchashati. I am a BTech undergraduate student who is pursuing third year BTech in Sri Chandrasekharendra Saraswati Viswa Mahavidyalaya from Computer Science and Engineering Department. So I have scored 95.4% in every semester. And it is not only studying in academics, I am involved into all seva, I am involved into acharam, I am involved into culture, only because of this Patashala. Only because of this Patashala, ఒక అమ్మాయి ఎలాగుండాలి అన్నది నేర్పించేది ఓన్లీ ఇలాంటి పాఠశాల వల్లనే. All these helps a human, a girl child to be perfect. ఒక అమ్మాయి స్త్రీగా ఎలాగ ఉండాలి అని నేర్పించేవన్నీ ఈ పాఠశాల ద్వారానే మనం నేర్చుకోవచ్చు. సో ఇది ఇక్కడితో ఆగిపోకూడదు. ప్రతి స్త్రీ నన్ను చూసి, by seeing me every girl child should be inspired. I want every girl child to be inspired by me. అందరూ నాలా తయారవ్వాలి. Everyone should be like me. So I feel like I should be an inspiring person to every girl child, and every girl child should learn all the cultures, all the acharams, and also studies. Thank you.